वक्रतुण्ड महाकाय कोटि सूर्य समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
మీ అందరికీ నమస్కారం. అయితే ఈరోజు ఒక సందేహంతో ఒక క్లయింట్ ఫోన్ చేసి అడగడం జరిగింది. అయ్యా రాజ్ కుమార్ గారు, ఇప్పుడు ఇలా మాదొక గృహం ఉందండి, మాదొక పల్లెటూరు అని చెప్పడం జరిగింది ఆ వ్యక్తి. ఇలా పక్కన ఇంకొక గృహం ఉందండి. సో ఇదొక రోడ్డు, ఇప్పుడు ఇదొక గేటు, మేము దీంట్లో ఒక ఇల్లుని నిర్మించుకున్నాం. అయితే ఇప్పుడు చూడండి, పక్క ఇంటి కంటే ఈ ఇల్లు ఎంత ఎత్తులో ఉండాలి అని అడగడం జరిగింది. నేను అన్నాను, ఏందండి ఇలాంటి ఆలోచనలు మీకు ఎట్లా వస్తున్నాయి అని అడిగితే, అయ్యా మా వర్క్ అయిపోయిన తర్వాత ఇంటి దగ్గర భోజనం చేసిన తర్వాత కొంచెం స్మార్ట్ ఫోన్ తీసి మేము చూస్తుంటాం వాస్తు వీడియోలు. సో నాకు ఇలా రావడం జరిగింది. సో ఈ ప్రశ్నకి మీరు సమాధానం బాగా చెప్తారు, ఒక్కసారి ఎపిసోడ్ రూపంలో చేయండి అని అంటే, సో ఆ కస్టమర్ మేరకు మేము ఎపిసోడ్ చేస్తున్నాం. ఎప్పుడు కూడా పక్క ఇంటి గురించి, పక్క ఇంటి వాస్తు గురించి మనం ఎప్పుడు ఆలోచించరాదు. ఒక గృహాన్ని ఎలా నిర్మించుకోవాలో, ఏ పద్ధతులతో నిర్మించుకోవాలో, ఎలాంటి గృహాన్ని నిర్మించుకోవాలో, ఏ సౌకర్యమైన ఫెసిలిటీస్ పెట్టుకోవాలో వివరించేది. అంటే ఫెసిలిటీస్ అంటే ఇప్పుడు దాదాపుగా మాండోలోగిళ్ళు చాలా, అంటే ఒక యాభై సంవత్సరాల క్రితం చాలా ఎక్కువగా ఉండేవి ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాల్లో. సో ఇప్పుడు ఈ యొక్క తెలంగాణలో కొన్ని చోట్ల ఉండేవి, ఉమ్మడి రాష్ట్రాల్లో చాలా తక్కువ. సో అలాంటి ఫెసిలిటీస్ అంటే ఆ సౌకర్యాలు, ఆ లక్షణాలు కలిగిన గృహాలు, వాటికి సపరేట్గా బడ్జెట్ ఎక్కువ అవుతుంది, వారి యొక్క కుటుంబం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి ఆలోచనలు అనేవి ఉండేవి. కానీ ఆధునిక నాగరికత వలన ఏమైపోయిందంటే, ఇలాంటి ప్రశ్నల్ని సోషల్ మీడియాలో ఎందుకు తలెత్తుతున్నారంటే, ఇప్పుడు నేను ఒక వాస్తు ఛానల్ పెట్టాను ఫర్ ఎగ్జాంపుల్, నేను ప్రజల్ని ఏ విధంగా నా దగ్గరికి తెప్పించుకోవాలి, ప్రజల్ని నేను ఏ విధంగా ప్రభావితం చేయాలి, అయితే నేను బతకగలుగుతా, నేను బతుకుతా వాస్తు చెప్పుకొని, ఇలా ఆలోచించి పనికి మాలిన సమస్యల్ని పుట్టించి ప్రజల్ని ఒక వాస్తులో చెడు మార్గం వైపు తీసుకెళ్తున్నారు. సో చూద్దాం రండి. అయితే ఈ గృహానికంటే ఈ గృహం ఎత్తులో ఉండొచ్చా అని అడిగితే ప్రశ్నలకి, ఇప్పుడు ఈ వ్యక్తి కట్టుకున్న గృహంలో ఈయన వాస్తు పద్ధతుల ప్రకారం ఈయన కట్టుకుంటారు. ఈ గృహంలో నివసించే దంపతులు వీరి వాస్తు పద్ధతుల ప్రకారం వీరు కట్టుకుంటారు. అంతేగాని వీరిది గ్రౌండ్ ఫ్లోర్ ఇల్లు, వీరిది జీ ప్లస్ టూ ఇల్లు లేదా జీ ప్లస్ వన్. ఇప్పుడు ఈ జీ ప్లస్ వన్కి తగ్గట్టుగా ఈ గ్రౌండ్ ఫ్లోర్కి తగ్గట్టుగా వీళ్ళ పరిసర ప్రాంతాలలో ఏదైతే రోడ్డు ఉంది, రోడ్డు రోడ్డు ఉంది వీళ్ళ పరిసర ప్రాంతాల్లో. ఒకవేళ ఇది కొత్త వెంచర్ అనుకుందాం, అప్పుడు ఇది చాలా ఒక మూడు ఫీట్ల లోతులో ఉంది ఈ ప్లాట్లన్నీ, రోడ్డు హైలో కట్టారు. అప్పుడు వీళ్ళు ఈ రోడ్డుకు తగ్గట్టుగా ఈ యొక్క మట్టిని వేసేసి అంతా చేసుకొని గృహాన్ని నిర్మించుకున్నారు. అప్పుడు వాళ్ళకి సమస్య వచ్చింది, నా పక్కన కట్టుకున్న వ్యక్తి నాకన్నా హైట్లో కట్టుకున్నాడు, మరి నాకేమైనా వాస్తు సమస్య వస్తుందా? అయ్యా, గృహాన్ని వాస్తు పద్ధతుల ప్రకారం ఏ విధంగా నిర్మించుకోవాలి అనేది మీరు తెలుసుకుంటే పక్కింటోళ్ళ గురించి ఆలోచించడం మానేస్తారు. పక్కింటోళ్ళు ఎంత ఎత్తులైనా కట్టుకోండి, పక్కింటి వాళ్ళ వాస్తు పక్కింటిది, మీ వాస్తు మీది. వాస్తు ప్రకారం గృహం నిర్మించుకున్నామా లేదా అనేది ఆలోచించాలి. ఇప్పుడు ఈయన దగ్గర బడ్జెట్ ఎక్కువ ఉంది, ఈయన నాలుగు ఫ్లోర్లు వేసిండండి, ఈయన బడ్జెట్ తక్కువ ఉంది, వీరి సంపాదన తక్కువ ఉంది, అంటే వీరి యొక్క పొదుపుని బట్టి వీరు గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉండిపోయినరు అనుకుందాం. సో ప్రతి వ్యక్తి ఒక పది మంది కుటుంబాలు ఉన్నాయి, పది మంది కుటుంబాలు ఒకటే తరహాలో సంపాదించరు. వారి వారి బిజినెస్ని బట్టి, వారి వారి జాబ్ని బట్టి, వారి వారి యొక్క కష్ట సుఖాలని, సుఖ సంతోషాలని, వారి యొక్క ఫ్యామిలీలు, వారి అమ్మా నాన్న గౌరవనీయులైన వారి తాతల నుంచి వచ్చిన ఆస్తులను బట్టి ఎన్నో కారణాల వల్ల రకరకాలుగా సంపాదిస్తుంటారు. వారి సంపాదనను బట్టి, వారి అభిరుచిని బట్టి గృహాన్ని నిర్మించుకుంటారు. అంతేగాని ఈ ఇల్లు గ్రౌండ్ ఫ్లోర్ ఉంది, ఈ ఇల్లు మూడు ఫ్లోర్లు ఉంది, మరి ఈ పక్కింటి ఇల్లు నాకన్నా ఇంత ఎత్తులో ఉన్నది, మరి నాకు వాస్తు సమస్య వస్తుంది ఆలోచించడమే తప్పు. ఇలాంటి ఆలోచనలు కల్పించేవారు మూర్ఖులు. ఎందుకోసం అంటే వాస్తు ఎప్పటికీ కూడా తెలియదు, చదువుకోరు కాబట్టి ఇలాంటి ఆలోచనల్ని ప్రజల లోపల కల్పిస్తే నేను బతకగలుగుతా అనే ఆలోచన నుంచి వచ్చేది ఇది. పక్కింటి కంటే మన ఇంటి ఎంత ఎత్తులో ఉండాలి. మీ వాస్తుకు, మీ యొక్క గృహానికి, మీ యొక్క ప్లాట్కి, మీ యొక్క పద్ధతులకి వచ్చిన దాని ప్రకారం మీరు ఏదైతే బేస్మెంట్ హైట్ లేపుకొని ఈ ప్లాట్ని కూడా మట్టి వేసి పార్కింగ్ టైల్స్ ఇప్పుడు మోడర్న్గా వచ్చిన విధానంగా రోడ్డు కంటే ఒక ఇప్పుడు అనుకుందాం ఈ రోడ్డు మీ ప్లాట్కి ఒక ఫీట్ కిందలో ఉంది.
ఒక యాభై సంవత్సరాలు ముందుగా ఆలోచించి ఈ రోడ్డు కంటే ఒక మూడు నాలుగు ఫీట్లు, మూడు ఫీట్లు అనుకుందాం, పైకి లేపి ప్లాట్ని దీంట్లో బేస్మెంట్ వేసి ఇంకొక మీకు తెలిసినంత రెండు ఫీట్లు రెండున్నర ఫీట్లు బేసిక్గా కామన్గా ఆలోచించి మీరు హైట్ లేపుకుని కట్టుకోవాలి. మీకన్నా ఈయన హైట్లో కట్టుకున్నాడు నాకు దోషం వస్తుంది అనుకోవడం తప్పు. సో ఇప్పుడు వాస్తు పద్ధతుల ప్రకారం చూద్దాం. సో వాస్తు పద్ధతుల ప్రకారం ఈయనది చూద్దాం, ఈయనది చూద్దాం. మీకు వచ్చిన ఆలోచన తప్పు. ఇలా ఆలోచన కల్పించే వాళ్ళు మూర్ఖులు, చదువు లేని దద్దమ్మలు. బిజినెస్ కోసం ఇలాంటి ఆలోచనలు చేసి వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు, అంతే తప్ప నిజానికి ఏముండదు. చూద్దాం రండి. ఇప్పుడు కుటుంబ సభ్యుల జన్మ నక్షత్రాలు వివరాల ప్రకారం, వారి యొక్క ప్లాట్ ప్రకారం వారి గృహం యొక్క కొలతలు వస్తాయి. ఆ గృహం కట్టుకోవాలంటే ఆ వాస్తు వ్యక్తి సైట్కి రావాలా. సైట్కి రాకుండా వాట్సాప్లో ప్లాన్ ఇచ్చేసి కట్టేసుకోండి అనడం మూర్ఖత్వం. డబ్బులు సంపాదించుకోవాలనే కోరిక ఉంటుంది, అంతే తప్ప సైట్కి వెళ్ళి చూసి ఏంది పరిస్థితి ఏందని చెప్పే యొక్క సపోర్ట్ అనేది సోషల్ మీడియాలో నశించిపోయింది. సో ఇక్కడ చూడండి, వాస్తు వ్యక్తి వచ్చి చూసి అన్నీ పరిశీలించి అన్నీ ఆయనకు చెప్పి అన్నీ ఆ విషయాలు చెప్పి దానికి తగ్గట్టుగా ఆయాది కొలత ఇచ్చినప్పుడు ఆ యొక్క ప్లాట్ని ఎంతవరకు ఈ రోడ్డుకి ఈక్వల్గా పెట్టాలా ఓ యాభై సంవత్సరాల ముందుగా ఆలోచించి ఎలా చేయాలి అని ఆలోచన గృహ దంపతులకు కల్పించి అన్ని విషయాలు చెప్పి బేస్మెంట్ యొక్క హైట్ ఇవ్వాలి. ఈ గృహాన్ని మాత్రమే చెప్తున్నాను, ఈ గృహాన్ని ఇక్కడ చెప్తాను నేను. దాని యొక్క అన్ని వాస్తుకు సంబంధించిన పద్ధతులు అన్నీ చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇది వాస్తు చెప్పే వ్యక్తి యొక్క బాధ్యత. సో వీరు గ్రౌండ్ ఫ్లోర్ కట్టుకుంటారా ఫస్ట్ ఫ్లోర్ కట్టుకుంటారా అనేది కూడా కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి దంపతులు. నెక్స్ట్ ఇప్పుడు వీళ్ళు గ్రౌండ్ ఫ్లోరే కట్టుకుంటారు అనుకుందాం. ఇప్పుడు ఈ పక్కనున్న ఆయన కూడా వాస్తు పద్ధతులను నమ్ముతాడు. ఈయన ఇంకొక వాస్తు వ్యక్తిని తెచ్చుకున్నాడు అనుకుందాం. ఆయన కూడా తన బాధ్యతను నెరవేర్చి ఆయాది క్యాలిక్యులేషన్ ఇవ్వాలి. వాళ్ళు మూడు ఫ్లోర్లు కట్టుకుంటారా రెండు ఫ్లోర్లు కట్టుకుంటారా, ఆ ఫ్లోర్కు తగ్గట్టుగా వాస్తు ప్రణాళిక ప్లాన్ ఇవ్వాలి. అదేవిధంగా ఈ యొక్క ఏదైతే బేస్మెంట్ ఉంది, ఈ ఫ్లాట్ యొక్క హైట్ ఉంది, ఈ ప్రతి పద్ధతులను కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. కానీ ఈ ఇల్లు ఫలానా ఎత్తులో ఉంది, దీనికంటే ఎత్తులో మీరు కట్టండి అని చెప్పడం వాస్తు వ్యక్తి యొక్క అవివేకం, మూర్ఖత్వం. వారు ఓ నాలుగు ఫ్లోర్లు కట్టుకుంటా అంటే ఆయన ఇష్టం వచ్చినంత పెట్టుకుంటా అనడం గృహ దంపతుల యొక్క అభిరుచి.
వాళ్ళ ఇష్టం. ఫస్ట్ vastu వ్యక్తి ఏం చేయాలి? అయ్యా ఇగో ఇంత ఈ రోడ్డుకు తగ్గట్టుగా చుట్టూ పరిసరాలని తగ్గట్టుగా ఓ యాభై ముప్పై సంవత్సరాలు ముందుగా ఆలోచించి ఈ రోడ్డు కంటే మీ యొక్క ఇంత ప్లాట్ని హైట్ చేసి మీరు బేస్మెంట్ వేసుకొని మూడు ఫ్లోర్లు కట్టుకోండి అని vastu వ్యక్తి చెప్పాలి. లేదంటే గృహ దంపతులు ఇటీవల కాలంలో కన్స్ట్రక్షన్ ఒక ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ని సివిల్ ఇంజనీర్కి ఇస్తున్నారు కాబట్టి సివిల్ ఇంజనీర్ వాళ్ళకు అన్ని వివరిస్తారు అన్నట్టు. ఆయన అన్నీ చెప్తాడు తూచా తప్పకుండా. సో మనం vastu వ్యక్తి యొక్క సలహా అడిగితే ఆయన అట్లా చెప్పాలి. సో ఇప్పుడు ఈయన కంటే ఈయన ఒక ఫీట్ హైట్లోనే ఉన్నది ఇల్లు. ఇప్పుడు అసలు మ్యాటర్కి వద్దాం. మరి వీళ్ళు ఆలోచించద్దు, మాకంటే వీళ్ళ ఇల్లు ఈ మొత్తం ప్లాట్ కూడా ఒక ఫీట్ హైట్లో ఉంది, మాకు vastu సమస్యలు వస్తున్నాయని ఎప్పుడు ఆలోచించద్దు. వీరిది వీరిదే, వీరిది వీరిదే, ఈ కుటుంబం సంపాదన ఈ కుటుంబం సంపాదనదే, ఈ కుటుంబం యొక్క సుఖ దుఃఖాలు ఈ కుటుంబందే. అంతేగాని వీళ్ళపైన సంపాదన ఆధారపడదు, వీళ్ళపైన వీరి సుఖ దుఃఖాలు ఆధారపడవు, వీళ్ళపైన వీరి యొక్క ఏదైతే బిజినెస్ ఉందా జాబ్ ఉందా ఇది ఆధారపడదు. ఎవరిది వారిదే. సో ఎవరి గృహం వారిదే. ఇలాంటి ఆలోచనని కల్పింపజేస్తున్న మూర్ఖులు ఉన్నారు కొందరు. వాళ్ళు బతకడానికి మీకు ఆలోచనని కల్పిస్తున్నారు. సో ఒక గృహం పక్కింటి గృహం కంటే ఎంత హైట్లో ఉండాలి అనేది అయ్యా ఆయాది గణన ప్రకారం ఒకవేళ ఈ పరిస్థితులను బట్టి మీరు ఏదైతే ఇంత క్రితం చెప్పినట్టు హైట్ లేపుకోవాలనుకుంటే లేపుకోవచ్చు. వీళ్ళకంటే వీళ్ళు, వీళ్ళకంటే వీళ్ళు ఇట్లా హైట్ లేపుకుంటూ పోతే ఏం జరుగుతుంది? ఈ పక్కింటోళ్ళు కూడా వీళ్ళకంటే వీళ్ళు vastu సమస్య వస్తుంది అని అనుకొని వీళ్ళకంటే సమానంగా, అంటే వీళ్ళకంటే హైట్లో కట్టరు వాళ్ళు, వీళ్ళు సమానంగా కట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చే వ్యక్తి కొంచెం బడ్జెట్ తక్కువ ఉండి ఓపెన్ ప్లాటే పెట్టుకోవచ్చు ఎప్పటికీ. ఇక్కడ ఇంకొక ఇల్లు కట్టుకునే ఆయన పది ఫ్లోర్లు లేపుకోవచ్చు. పెద్ద స్థలం ఒక రెండు మూడు ప్లాట్లు కొనుక్కొని ఒక అపార్ట్మెంటే లేపొచ్చు, అప్పుడు హైట్లు అవుతుంది కదా. సో ఇలా ఎప్పుడు కూడా ఆలోచించరాదు. పక్కింటి కంటే మన ఇల్లు హైట్లో ఉందా, సమస్య ఏమైనా వస్తుందా, లేదంటే మన ఇంటి కంటే పక్కింటి హైట్లో ఉందా అనేది ఆలోచించద్దు. దయచేసి మీరు చాలా బ్రాడ్గా ఆలోచించాలి. ఇలాంటి మూఢనమ్మకాలతో మీ యొక్క సమయాన్ని వృధా చేయరాదు. ధన్యవాదాలు.